వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతి విమర్శల వర్షం కురిపించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ కన్వీనర్లు, కౌన్సిలర్లతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సమావేశంలో మాట్లాడిన ప్రతి ఒక్కరికి కవర్లు ముట్టి ఉన్నాయని ఆరోపించారు. దీనిపై క్లారిటీ కావాలంటే తన మిత్రుడు రూప్ కుమార్ యాదవ్ దగ్గర లిస్టు స్పష్టంగా ఉందన్నారు. అధికారం కోసం వెంపర్లాడిన వ్యక్తి బెజవాడ వంశీధర్ రెడ్డి అని విమర్శించారు. పార్టీ ఫిరాయింపులపై ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతుంటే నవ్వొస్తుందన్నారు. పది నెలల క్రితం ఆయన ఏ పార్టీలో ఉన్నారో ప్రజలందరికీ తెలుసన్నారు. ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్కు చలపతి కౌంటర్ ఇచ్చారు.
భారీ రెమ్యునేషన్ తీసుకున్నటువంటి క్యాండిడేట్లో ఒకరిద్దరిలో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఎందుకంటే నాకు అత్యంత ముఖ్యుడు, నా స్నేహితుడైనటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పైగా బుచ్చి ఇన్ఛార్జిగా ఆయనే ఉండాడు, ఆయనే కో ప్రొడ్యూసర్గా కూడా ఉండాడు. రెమ్యునేషన్ ఎంతమందికి ఆర్టిస్టుకి ఇచ్చినటువంటి లెక్క కూడా ఆయన దగ్గర ఉంది. నిన్న మాట్లాడినటువంటి వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో తారా స్థాయిలో తీసుకున్నటువంటి రెమ్యునేషన్లో రెండు మూడు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు నిన్న మాట్లాడినారు. అంటే కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి వ్యక్తులు ఒకటారు కోట్లు ఇచ్చిన ఆ స్థాయి నాయకులు నిన్న మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతికి పాల్పడుతున్నాడు, మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బుచ్చికొచ్చి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది, దెయ్యాలు వేదాలు వెలించినట్టుందని చెప్తా ఉన్నారు. వచ్చినారు పార్టీలోకి, మీరే ఎన్ని పార్టీకి సంబంధించినటువంటి పదవులన్నీ అనుభవించినారు, మీకు ఎన్నటువంటి పార్టీకి సంబంధించిన మీరు గతంలో ఎన్ని పెనాల్టీలు ఉంటే కూడా కొంతమంది పాపం మాఫీ చేయించుకున్నారు. కొంతమంది అయితే చికెన్ వేస్ట్ కానీ చదవకుండా మరి అక్కడ ఎన్ని కార్యక్రమాలు చేయాలో అన్ని కార్యక్రమాలు చేసి భ్రష్టత్వం పట్టించి ఈరోజు కూడా ఆ పార్టీలో గెలిచినటువంటి శాసనసభ్యులు కూడా మిమ్మల్ని తగిన గౌరవం ఇవ్వకుండా, ఎందుకంటే మీరు డిమాండ్ తీసే చేసి ఎన్ని కోట్లు తీసుకున్నారో వాళ్ళకి తెలుసు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టారు నాయన. మళ్ళా ట్రాక్ మీదకి వద్దామని నేను చేసిన ప్రయత్నాల్లో భాగమే కానీ మిమ్మల్ని ఏం వాడేమి పూల పడకేసి సారీ పూల బాట ఏమి వేసి మిమ్మల్ని ఏం పిలవటం లేదు. మీ యొక్క ఏదైనా సరే మళ్ళీ అయినా సరే మళ్ళీ ఇంకేదైనా సమస్యల పట్ల మనం పోతే కనీసం స్పందిస్తారన్న విషయం మీద కూడా నిన్న మాట్లాడటం జరిగింది. గోవర్ధన్ రెడ్డి గారు మరి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏ పక్క అధికారం ఉంటే ఆ పక్క పోవటం మా కౌన్సిలర్లు తీసుకున్న నిర్ణయం అంటున్నారు.
ఈ జిల్లాలో నల్లపరెడ్డి కుటుంబం చేసిన సేవలు అయితేనేమి, వాళ్ళు తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి చిరస్థాయిగా నిలిచిపోయింది. వాళ్ళ నాన్నగారు తెలుగుగంగ ప్రాజెక్ట్ అయితేనేమి, వాళ్ళ పెదనాయన చంద్రశేఖర్ రెడ్డి గారు జిల్లా పరిషత్తులో అనేక ఆయన మార్పులు తెచ్చి జిల్లాలోనే మారుమూల గ్రామాలకు కూడా రోడ్లు వేసిన ఘనత వాళ్ళు. ప్రసన్న కుమార్ రెడ్డి నిరంతరం నియోజకవర్గ అభివృద్ధికే పాటుపడతాడు. ఆయనకి వ్యాపారాలు లేదు, కాంట్రాక్టులు లేవు. ప్రతినిత్యం నిధులు ఎట్ట తేవాలా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి ఎలా చేయాలనేదే తపన. రాష్ట్రంలో ఇరవై ఐదు మంది ఎంపీలు ఉంటే ఇరవై మూడు ఎంపీల దగ్గర కోట్లాది రూపాయలు ఎంపీ నిధులు తీసుకొని వచ్చి కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి. మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ, మహారాష్ట్ర, భారతదేశంలో ఆయనకు అనుకూలమైన ఎన్నో మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు దగ్గర నిధులు తెచ్చిన ఘనత ఈ.